Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో palakura pachadi చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మామూలుగా మనం పాలకూరతో పప్పు కూరలు చేస్తూ ఉంటాం కదండి. ఒక్కసారి ఇలా పచ్చడి కూడా చేసి చూడండి, నిజంగా అమృతంలా ఉంటుంది. పాలకూర పచ్చడికి పాలకూర 3 కట్టలు తీసుకున్నానండి. పాలకూరని బాగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక కాస్త తడి ఆరనివ్వాలి. తడి ఆరాక పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, స్పూనున్నర మినప్పప్పు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఒకవేళ మీకు శనగపప్పు వద్దు అనుకుంటే 2 స్పూన్ల మినప్పప్పు వేసుకోవచ్చు. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. నేను 20 కాయలు తీసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడ నేను 3 కట్టల పాలకూర తీసుకున్నాను కదా, ఆ మాత్రం కారం పడుతుంది. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ పచ్చడి పచ్చిమిర్చితో చేసేదానికంటే కూడా ఎండుమిర్చి అయితేనే బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో పాలకూర వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పాలకూర వేసి మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టాల్సిన అవసరం ఉండదు. నేను తీసుకున్న పాలకూర కట్టలు కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి 3 తీసుకున్నాను. పెద్దగా ఉంటే కనుక 2 కట్టలు అయితే సరిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి ఉన్నాయి కదా, అందులోనే అర స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా మెత్తగా ఉండాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇందులో చిన్న ఉసిరికాయంత చింతపండుని నానబెట్టి నీళ్లతో సహా వేసుకోవాలి. చింతపండు కాస్త ఎక్కువే పడుతుంది. అలాగే 4 వెల్లుల్లి రేకలు, మనం ముందుగా వేయించుకున్న పాలకూర వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ మెత్తని పేస్ట్ లాగా ఉండకూడదు. అలాగే మీకు ఒకవేళ బాగా గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్లు పోసుకోవచ్చు. నీళ్లు కూడా ఎక్కువ పట్టవు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపు కోసం ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రేకలు 4, ఎండుమిర్చి ముక్కలు, ఎండుమిర్చి 2 కాయలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి.
చూడండి, పోపు ఇలా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసి కలుపుకోవాలి. అలాగే మీ దగ్గర రోలు ఉంటే గనక ఈ పచ్చడి రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అదే ఆకు బాగా తడిగా ఉన్నప్పుడు పచ్చడి చేసేసారనుకోండి, మరీ మెత్తని పేస్ట్ లాగా ముద్ద ముద్దగా ఉన్నట్టు ఉంటుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇంతేనండి, palakura pachadi తయారైంది. చాలా చాలా బాగుంటుంది. అన్నం టిఫిన్స్లోకి తినచ్చు. అసలు పాలకూరతో చేశారంటే నమ్మరు, అంత బాగుంటుంది. ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.